గత వైసీపీ ప్రభుత్వంలో ఒంగోలు వేదికగా జరిగిన భూ కుంభకోణాలపై సమగ్ర విచారణ చేపట్టాలని బీజేపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యోగయ్య యాదవ్ డిమాండ్ చేశారు. నకిలీ స్టాంపులు సృష్టించి వేల కోట్ల రూపాయల భూములను మాజీ మంత్రి దోచుకున్నారని విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలో దామచర్ల జనార్దన్ దృష్టికి అనేక మంది తీసుకురావడం జరిగిందని అన్నారు. దీనిపై ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రత్యేక దృష్టిని సారించాలని విజ్ఞప్తి చేశారు. కూటమిలో భాగస్వాములుగా ఉన్న తమకు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యత కల్పించాలని యోగయ్య యాదవ్ కోరారు.
ఈ ఒంగోలు అసెంబ్లీ పరిధిలో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్నంతకాలం కనీ విని ఎరుగనటువంటి రీతిలో అవినీతి జరిగింది. ఆ రోజు మేమే ప్రశ్నించాము. ఎందువల్లంటే ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు. వాళ్ళు ప్రస్తుతం ఎక్కడున్నా కానీ చట్టం మాత్రం తన పని తాను చేసుకుపోతే అలాంటి వాళ్ళని శిక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే సిట్ అన్నారు. ఈ ఈ జిల్లాలో ఎక్కడ జరిగినట్టు విధంగా స్టాంపులు కుంభకోణం జరిగింది. అదేవిధంగా ఎర్రజర్లలో మేము ఆ రోజు ప్రశ్నించాం జనార్దన్ గారు, మేము కూడా ఎర్రజర్లలో ఒక కొండని గుండు చేశారు. కొన్ని కోట్లాది రూపాయలటువంటి అవినీతి జరిగింది అక్కడ. అదేవిధంగా ఎర్రజర్ల కొండలో అది మైనింగ్ జోన్లో ఉందని తెలిసి కూడా ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ప్రజలకని చెప్పి పేద ప్రజలకి పట్టాలు ఇస్తామని చెప్పేసి తీరా అది మైనింగ్ జోన్లో ఉందని చెప్పి వేరే దగ్గరికి ఇచ్చారు. దాన్ని చదువును చేయడానికి దాదాపు పది కోట్ల రూపాయల ప్రజల సొమ్మును ఖర్చు చేశారు. ఖచ్చితంగా అప్పుడు అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, అలాంటి కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకొని వాళ్ళని తక్షణమే మరి చట్టం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా చట్టాన్ని పట్టించవలసిన అవసరం కూడా ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వానికి ఉంది. ఎందువల్లంటే ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ప్రధానంగా ఒంగోలు అసెంబ్లీకి వచ్చేతలకి గరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తులు, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తులు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చింది అది ఎన్డీఏ కూటమి వచ్చి కూడా సంవత్సరం కాలేదు. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే శాయశక్తులు కూడా ఆయన యొక్క ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి అభివృద్ధి చేయడానికి ఆయన చేతనైతే ప్రయత్నిస్తున్నాడు. ఆయనకి మాత్రం కరెక్ట్ చేస్తే అన్ని విధాలుగా కూడా మేమందరం కూడా మద్దతు తెలుపుతాము. ఎన్డీఏ కూటమి సంవత్సరం అయింది. ప్రతి దాంట్లో కూడా ప్రతి ఒక్క నామినేట్ పోస్టులో కూడా భారతీయ జనతా పార్టీ కోటాను ఖచ్చితంగా ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, స్థానిక ప్రభుత్వాన్ని ఎవరినైనా సరే ప్రశ్నిస్తుంది. ఆ విధంగా కూడా కూటమిలో ఎలాంటి సమస్యలు రాకుండా మాకు మా యొక్క కార్యకర్తలకు కూడా నామినేట్ పదవులు అవకాశం కల్పించాలని చెప్పేసి జనార్దన్ గారిని కోరుతున్నాము. ఒక్క సంవత్సరం కూడా అధికారం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఈ రోజున ఎక్కడ పెట్టినా కానీ ఆయన తిరుగుతూ అల్లర్లు రేపుతూ ప్రజల్ని రెచ్చగొడుతూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అనేది అసలు అధికారానికి వచ్చే ప్రశ్న లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క లిక్కర్ స్కామ్లో దొరికి ఎక్కడ అరెస్ట్ అవుతాడనేటువంటి ఒక ఒక ఆలోచనతో ఈరోజు ప్రజలను రెచ్చగొడుతున్నాడు. దాన్ని కూటమి ప్రభుత్వం తప్పక ఎదుర్కొంటుంది. మరి తప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి శిక్ష తప్పదని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.